విక్కీని స్కాన్ చేయటం ప్రారంభమైంది. ఉత్కంఠంగా స్కాన్ వివరాలను చూపించే టీవీ స్క్రీన్ చూస్తుంది సుప్రియ. విక్కీ మెదడు స్కాన్తో నిజం తేలిపోయింది. అక్కడ ఆమె ఎదురుగా ఉన్న స్క్రీన్పై ఒక నానో చిప్ స్పష్టంగా కనిపించింది. అదే రూపం, అదే పొడవు, అదే మెడ వెనక ప్రాంతంలో. ఎంఆర్ఐ స్కాన్ రిజల్ట్ చూసి సుప్రియ గుండె దాదాపు ఆగినంత పనైంది. ట్రైన్డ్ ప్రొఫెషనల్ కనుక వెంటనే అలర్ట్ అయింది సుప్రియ. అది ఎక్కడి నుంచి సిగ్నల్స్ అందుకుంటుందో గుర్తించేందుకు ఆమె వెనువెంటనే తన సైబర్ స్పెషల్ యూనిట్ను అలర్ట్ చేసింది. ఆర్డర్స్ అందుకున్న వెంటనే సైబర్ యూనిట్ రంగంలోకి దిగింది. ఆ చిప్కు వస్తున్న సిగ్నల్స్ను ట్రాక్ చేశారు. ప్రతి నిమిషం ఒక్కో పింగ్. విశ్లేషణ చేశాక స్పష్టమైంది, ఈ సంకేతం భారతదేశం నుంచి కాదు, అది బయట దేశం నుంచి అని. లండన్లోని ఓ పాతబడిన గోడౌన్ నుంచి, లండన్లోని ఓ పాతబడి ఉన్న జర్మన్ వేర్ హౌస్లో పనిచేస్తున్న ఒక రహస్య ట్రాన్స్మీటర్ నుంచి ఆ సిగ్నల్స్ వస్తున్నట్లుగా గుర్తించింది టీం. ఒక ఓల్డ్ బ్రాడ్బ్యాండ్ ఛానల్ ద్వారా ఒక ఎన్క్రిప్టెడ్ కోడ్తో పంపబడుతున్నాయి ఆ సిగ్నల్స్. ఆ బ్రాడ్బ్యాండ్ ఒక ఫేక్ ఐడిపై రిజిస్టర్ అయింది. దాని పేరు అజ్రేయిల్. భారతదేశంలోని 100 మందిలో అమర్చిన చిప్కి ఆ సంకేతాలు చేరుతున్నాయి. సుప్రియ తిరిగి విక్రమ్ను కలవాలని నిర్ణయించుకుంది. ఆమె వెంటనే మళ్లీ విక్రమ్ సెల్ వద్దకు చేరుకుంది. ఈసారి ఆమె ముఖంలో కోపం లేదు, ఉద్వేగం లేదు. కేవలం ఒకే ఒక ప్రశ్న ఉంది, అజ్రేయల్ ఎవరు అని. సూటిగా అదే అడిగింది విక్రమ్ను. విక్రమ్ తల తిప్పి చూస్తూ కొద్దిగా నవ్వినట్టు, అజ్రేయల్ నా పాలిట ఓ భూతం. అతన్ని చంపలేకపోయాను. ఇప్పుడు అతడే నా రూపాన్ని వాడుతున్నాడు. అతడి అసలు పేరు డాక్టర్ అర్హాన్ లూత్రా. నీకు గుర్తుందా ఈ పేరు అన్నాడు విక్రమ్. సుప్రియకు ఒక్క క్షణం ఏం చేయాలో పాలుపోలేదు. అప్పుడే, సరిగ్గా అప్పుడే మరలా అన్నాడు విక్రమ్. ఇప్పుడు అతడు ప్రయోగించట్లేదు, ఇప్పుడు అతడు ప్రపంచాన్ని డెప్లాయ్ చేస్తున్నాడు అని. ఇక అసలు కథ మొదలైందనిపించింది సుప్రియకు. సుప్రియకు తన కర్తవ్యమేంటో స్పష్టమైంది. దేశానికి మాత్రమే కాదు, ప్రపంచం మీదనే జరిగే మేధో దాడి అని ఆమెకు స్పష్టమైంది. తన తమ్ముడి మెదడు ద్వారా తన ఇంటినే టెస్ట్ ల్యాబ్గా మార్చేశారని, ఇలా ఎందరో మేధో బాంబులు ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా తయారై ఉన్నారని. ఇప్పుడు ఆమెకు 2 లక్ష్యాలు ఉన్నాయి. ఒకటి, అర్హాన్ను ఆపాలి. రెండవది, తన కుటుంబాన్ని కాపాడుకోవాలి. వెంటనే బయలుదేరింది సుప్రియ విక్రమ్తో సహా లండన్కు. లండన్లో ఏం జరిగింది? ఆమె లండన్లోని రహస్య ప్రయోగశాలలో ఏం చూసింది? చూసి ఆమె ఏం చేసింది?